హలో అండి, బాగున్నారా? ముందుగా ఒక గ్లాసు శనగపప్పు తీసుకుని ఇలా పౌడర్ చేసుకుని పెట్టుకోవాలండి. తొక్కుడు లడ్డు తయారు చేస్తున్నానమాట. ఇలా పౌడర్ చేసుకున్న దాన్ని మనం వాటర్ పోసుకుని కొంచెం కొంచెంగా బాగా ముద్దకలాగా కలుపుకోవాలండి. చూసారా, ఇలాగా కలుపుకుంటే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు వడల్లాగా కానీ పునుగుల్లాగా కానీ ఎలాగైనా సరే మనం ఇలా బాండీ పెట్టుకుని వేయించుకోవాలండి. ఎందుకంటే శనగపిండి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత ఆయిల్ మొత్తం పీల్చేసుకున్న తర్వాత ఇట్లా ఇట్లాగా ముక్కలుగా చేసేసుకొని అగైన్ మళ్ళీ మనం దీన్ని మిక్సీ పట్టుకోవాలి. నేను ఆర్గానిక్ బెల్లం తీసుకుంటున్నానండి ఈ స్వీట్కి, మీకు చూపిస్తున్నాను అదనమాట. మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ బెల్లంలో వాటర్ వేసి ఇట్లాగా వడపోసుకుని నేను ఇట్లా కరిగించుకుని పెట్టుకున్నానండి. ఇది ఆర్గానిక్ బెల్లం, హెల్త్కి చాలా మంచిదనమాట. ఇట్లాగే ఈ బెల్లంలో కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అంటే స్వీట్ స్వీట్నెస్ కోసం అండి. తర్వాత ఇలాచి పౌడర్ అండి, టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట కొంచెం చిటికెడు ఉప్పు వేస్తే. ఇలాగా వచ్చిన తర్వాత తీగ పాకం రావాలండి. నేను చెక్ చేసుకుంటున్నాను అనమాట తీగ పాకం వచ్చేంత వరకు. లైట్గా తీగ పాకం వస్తే చాలండి, ఇది ఎక్కువ అవసరం లేదనమాట. దగ్గర ఉండి కొంచెం తిప్పుకుంటూ ఉండాలన్నమాట. నాకైతే తీగ పాకం వచ్చిందో లేదా అని చెప్పి చూసుకుంటాను. చూసారా, వీడియోలో చూపించిన విధంగా ఇట్లాగా రెండు చేతులతో మనం పట్టుకొని ఇట్లాగా అంటే మనకి బంక లాగా రావాలండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుందని. ఇప్పుడు ఏదైతే మనం శనగపప్పు మిక్సీలో పట్టుకున్నామో ఆ పౌడర్ని ఇట్లాగే ఈ బెల్లం సిరప్లో వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇది కలుపుకునేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందనమాట. ఇట్లా బాగా కలుపుకుని ఒక ముద్దలాగా చేసుకోవాలండి. లడ్డు ఫామ్లో వచ్చేలాగా చేసుకుంటే మనకి సరిపోతుంది అనమాట. తొక్కుడు లడ్డు వచ్చేలాగా సరిపోతుందండి. చూసారా, ఇప్పుడు నాకు ఇది బాగా కలుపుకున్న తర్వాత ఇలా వచ్చిందనమాట. ఇలాగా లడ్డూల్లాగా చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కుదురుతుందనమాట. ఈ తొక్కుడు లడ్డు లడ్డూలో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి పటికి బెల్లం చిప్స్ అంటారు కదండి, అవి నేను యాడ్ చేసుకున్నాను. అది వీడియో మిస్ అయినట్టుందండి. చూసారా, ఇట్లాగ అన్ని లడ్డూస్గా చేసుకున్న తర్వాత మనం ఫైనల్గా సర్వింగ్ బౌల్లో వేసుకుంటే మనకి తొక్కుడు లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట.
Thokkudu laddu.
చాలా చాలా బాగుంటుంది ఇది. చాలా ఇష్టమైన స్వీట్స్ అనమాట చాలామందికి ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఆల్రెడీ దీంట్లో కొంచెం పటికి బెల్లం చిప్స్ కలిపాను, ఫైనల్గా ఇట్లా కలుపుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank.